Hi friends, welcome to my YouTube channel all in one ramyasrivlogs. ఏంటి నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? అందరికీ తెలిసింది కదా, కార్తీక మాసం అనేది స్టార్ట్ అయ్యింది కాబట్టి ఇంకా 15 డేస్ అయిపోతుంది కార్తీక మాసం స్టార్ట్ అయ్యి. ఇంకొక్కొక్కరు పౌర్ణమి ముందు చేస్తారు, ఒక్కొక్కరు పౌర్ణమి తర్వాత చేస్తారు. ఏంటి అని అనుకుంటున్నారా? త్రినాథ్ మేళ పూజ. ఇంకా త్రినాథ్ మేళ అంటే ప్రతి ఒక్కరు కార్తీక మాసంలోని ఏ 4 వారాల్లోనూ ఒక్కొక్కసారి 4 పడతాయి, ఒక్కొక్కసారి 5 పడతాయి. కాబట్టి 5 వారాల్లోనూ ఏదో ఒక 3 వారాల్లోనైతే మాత్రం త్రిమూర్తుల మేళ అయితే చేసుకుంటారు. మన అందరికీ తెలిసిందే కదా. ఇంకా కార్తీక మాసంలో చాలా అంటే చాలా మంచిది ఇంకా త్రిమూర్తుల పూజ చేసుకుంటే. ఇంకా నేను కూడా ఎవ్రీ ఇయర్ కూడా ఎప్పుడు కూడా మూడో వారం చేసేదాన్ని. కొన్ని ఆటంకాల వల్ల నేనైతే ఇంకా రెండో వారం పౌర్ణమి ముందు రోజే, అంటే చాలామంది అన్నారు పౌర్ణమి ముందు చేసుకుంటే చాలా చాలా మంచిదని. ఇంకా నేను అందుకే పౌర్ణమి ముందు వారం అయితే నేనైతే ఇంకా పూజ అయితే చేసుకోవడానికి అయితే రెడీ అయ్యాను. ఇంకా మా హస్బెండ్ బయటకు వెళ్ళారు. ఇంకా వచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ అయితే అలా బయటకు వెళ్ళి కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నాను. నేను ఫ్రెష్ అప్ అయిపోయాను, అంటే నేను స్నానం గట్రా చేసి మామూలుగా రెడీ అయ్యాను. ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా నేను తెచ్చుకున్నాను. ఇంకా నువ్వుల నూనె, ఇంకా త్రిమూర్తుల పూజకి ఏమి కూడా ఏమి ఖర్చు అవ్వదు. త్రిమూర్తులకి ఎక్కువగా మర్రాకులు అండ్ తమలపాకులు, ఆకు చెక్క మెయిన్, ఇంకా అంటే నువ్వుల నూనె, ఇంకా గంజాయి, అదే మెయిన్. అన్నిటికంటే అవే మెయిన్గా ఉండాలి త్రిమూర్తుల వారికి. ఇంకా నేనైతే 3 మేళాలు కూడా ఒకసారి చేసుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఆడవాళ్ళకి కూడా ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుంది కాబట్టి ఇంకా అందుకనే నేను 3 మేళాలు కూడా ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే 3 మేళాలు కూడా ఒకసారే చేసుకుంటాను. ఏం మళ్ళీ వచ్చినా ఏ ఆటంకాలు వచ్చినా మళ్ళీ చేయడం అవ్వదు కాబట్టి నేనైతే ఇంకా ఇలాగ కాల్చని ప్రమిదలే పెట్టుకోవాలి. మనం కాల్చని ప్రమిద అయితే పెట్టుకోకూడదు. ఇంకా కాల్చకుండా ఉన్న ప్రమిదనైతే నేనైతే 9-10 ప్రమిదలు తెచ్చుకున్నాను. ఒకటేమి విఘ్నేశ్వరుడికి ఎప్పుడు కూడా మనం ముందుగా పూజించేది విఘ్నేశ్వరునే కాబట్టి ముందు విఘ్నేశ్వరుడికి ఒకటి పేరెంటము ఇవన్నీ పెట్టుకో, 9 అరటిపళ్ళు, 9 చెక్కలు, 9 ఇవన్నీ కూడా ఇంకా 9 9 లెక్క అన్నీ కూడా చెంబులు కూడా ఇంకా 9. ఇంకా మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేసుకుంటానంటే నాకు తెలిసినంతలోనే, మరి మా అత్తగారు గట్రా నాకు ఎప్పుడూ ఏమీ చెప్పలేదు. ఇంకా నాకు తెలిసిన దానిలో నేనైతే ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటాము. ఇంకా మా అమ్మ వాళ్ళు గట్రా చేసుకుంటారు కదా, తెలియని కొంతమందికి అడిగి మరి నేనైతే ఇలా చేసుకున్నాను. ఇంకా నేను ప్రసాదం కింద అయితే ఒకటేం వడపప్పు సలివిడి, ఇంకా ఇది మరి కొబ్బరికూర ఒకటి, ఇంకా అటుకులు పంచదార అదొకటి, అలా 3 నైవేద్యాలు అయితే నేనైతే తయారు చేసుకున్నాను. ఇంకా ముందుగా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ముందు విఘ్నేశ్వరుడికి అయితే దీపం వెలిగించుకున్నాను. ఇంకా ముందు పైన అయితే దీపం పెట్టేసుకున్నాను. తర్వాత విఘ్నేశ్వరుడికి దీపం అయితే వెలిగించి 9 దీపాలు కూడా ఇంకా వెలిగించి నేనైతే ఇంకా ఊదెత్తులు, ధూప్ స్టిక్ ఇవన్నీ కూడా వెలిగించుకున్నాను. వెలిగించుకున్న తర్వాత మా పిల్లలు కూడా కూర్చున్నారు. కూర్చున్న తర్వాత నేనైతే బుక్ కూడా కొత్తది ఇయర్ అయితే బుక్ తెచ్చాను. ఎందుకు అని అంటే నా దగ్గర ఉంది పాతవి, కాకపోతే చాలా రోజులు అయిపోయింది. నేను బుక్కులన్నీ కూడా చాలా అంటే దాచుకుంటాను. ఎప్పుడు ఏ బుక్ ఏటి అవసరం అవుతుందో తెలియదు కదా, సడన్గా దొరకదు కాబట్టి నేను అన్ని బుక్స్ కూడా ముందేనే తెచ్చుకొని ఉంచుకుంటాను. ఇంకా నేనే ఏ పూజలైనా సరే నేనే పుస్తకం అండి మా ఇంట్లోనైతే నేను చదువుకుంటాను ఇంకా పుస్తకం. ఇంకా మా పెద్ద పాప, మా చిన్న పాప, మా మరిది వాళ్ళ బాబు వీళ్ళు ముగ్గురు కూడా పూజలోనైతే కూర్చున్నారు. వీళ్ళు కూడా రెడీ అయిపోయి ఇలా కూర్చున్నారు. నేను ఇంకా ముందుగానేమి విఘ్నేశ్వరుడి శుక్లం భరద్రం విష్ణు శశివర్ణం చతుర్భుజం కృష్ణవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి అని అలా మనం ముందు చదువుతాం కాబట్టి అది చదువుకున్న తర్వాత నేనైతే ఇంకా 108 అవి కూడా చదువుకున్న తర్వాత మా పిల్లలు నేను చదువుతుండగానే వాళ్ళైతే పూజ అయితే చేసుకున్నారు. ఇంకా వాళ్ళ చేత పూజ చేయించాను. ప్రతి పిల్లలు కూడా ఈ కథ వింటే మాత్రం చాలా చాలా ఇంట్రెస్ట్గా వింటే మాత్రం కథ వినడానికి ఏంటి చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిజంగానే కథ వింటే మాత్రం ఏదో తెలియని ఫీలింగ్లా అనిపిస్తుంది. కథ వింటే చాలా చాలా బాగుంటుంది. త్రిమూర్తుల మేళ కథ వింటే మాత్రం. ఇంకా పూజ అయితే నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నాను. మరి మీరు ఎలా చేసుకున్నారో ఏంటి అనేది comment చేయడం అసలు మర్చిపోకండి. కథ కూడా చాలా అంటే చాలా పెద్ద కథ అయితే ఉంది. ఇంకా అందుకనే అలాగ మొత్తం అంతా కథ ఒక 10 పేపర్లే కథ అయిపోయింది. ఇంకా నేను మా పిల్లలు మేమందరం కూడా ఇంకా కూర్చొని మేమైతే ఇంక పుస్తకం చదువుకొని ఇక్కడ పైన కూడా నేను దీపం గట్ట అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా చూడకపోయినా, ఒకవేళ చూసి కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలానే మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే పెడతాను. అందుకనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇక మా పిల్లలు కూడా ఇగోండి కూర్చొని పూజ అయితే చేసుకున్నారు. మా చిన్న పాప వీళ్ళందరూ కూడా, మా ముగ్గురు పిల్లలు కూడా ఇంకా కూర్చొని పూజ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా అయితే చేశారు. ఇంకా పుస్తకం కూడా నేనైతే ఇంకా మొత్తం కూడా పుస్తకం అంతా కూడా నేనైతే ఇంకా చదువుతున్నాను. చదువు చాలా ఎక్కువ పేపర్స్ అయితే ఉన్నాయని చెప్పాను కదా, 10 పేపర్స్ అయితే ఉన్నాయి. మా పిల్లలైతే ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నారు. ఇంకా వెనక నుంచి అయితే మా హస్బెండ్ అయితే వీడియో తీస్తుండేవారు. ఇంకా మొత్తం అంతా కూడా కవర్ చేయడానికి చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా ఎడిట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఆయన సెల్లో కొన్ని నా సెల్లో కొన్ని ఇలా తీయడం వల్ల చాలా చిరాగ్గా అయిపోయింది వీడియో ఎడిట్ చేయడానికి కూడా.
షావుకారుకు ఇచ్చి పోయినదో కనిపించలేదు. పొద్దుడి వెళ్ళినది. ఆవు రాకపోవడం చూసి ఆ బ్రాహ్మణుడు వెతకబోయినాడు. వీధుల్లోని సమీపంలోని నన్ను వ్యవసాయ భూముల్లోను చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారుగానే నిద్ర మేలుకొని ఆవును వెతుకుటకై బయలుదేరి కొంత దూరముకు నడిచి వెళ్ళి తోటలోని ఒక చెట్టును చూచినాడు. దామోదరునకు త్రినాథ దేవులు దర్శనమిచ్చుట. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీర్చుకొని దూరంలోని సంత అగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతుకుదను. ఎవరైనా దొంగలించి తీసుకుపోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతాడు కదా త్రినాథ స్వామిలారా. ఈ ఉద్దేశంతో నేను ఆవును వెతుక్కుంటూ వెళ్ళి.
ఇంకా నేనైతే ఇలా కథ అయితే చదువుకున్నాను. ఏదో నాకు వచ్చిన దానిలోని నేనేం పెద్ద ఎక్కువ ఏం చదివలేదు. నేను ఏదో అలా నాకు వచ్చిన దానిలో నేనైతే మొత్తం కథ అంతా పూర్తి చేసుకున్నాను. ఇంకా లాస్ట్లోనైతే హారతి గట్ట ఇచ్చుకున్నాను. ఇంకా మా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు ముగ్గురు కూడా పూజ చాలా చాలా బాగా అయితే పూజ విన్నారు, కథ విన్నారు, అన్నీ బాగా చేసుకున్నాం మేమైతే. ఆ రోజు నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మూడు మేళాలు కూడా ఒకసారి ఇంకా లాస్ట్లోనైతే గంజాయి కూడా వేసి ధూపం గట్ట వేసాను నేనైతే. ఇంకా మా కిందన అక్క వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగా పూజ అయితే చేసుకుంది. ఇంకా ఇక మా పూజ అయితే ఇది ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? నా పూజ అయితే ఇంత బాగా అంటే చాలా అంటే చాలా బాగా అయిపోయింది. ఇంకా నేనైతే అక్క పిలిచింది, కిందన మా ఇంట్లో ఉంటున్నారు ఆ అక్క కూడా పూజ అయితే చాలా, ఇగో చెప్పాను కదా అక్క అలాగే పూజ 9 ఇవి కూడా పూజ అయితే చాలా బాగా చేసుకుంది. ఇంకా నేనైతే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఇంకా మా ఇంటికి వచ్చాను. తర్వాత నేనైతే ఇంక ఇలాగా మొత్తం కూడా పూజ చాలా అంటే చాలా హ్యాపీగా అయితే జరిగింది. ఇంకా ఇగోండి కొన్ని పిక్స్ అయితే నేనైతే యాడ్ చేశాను చూడండి. మా పూజ అయితే ఇలా చేసుకుని, మరి మీరు ఎలా చేసుకుంటారు, నా పూజ విధానం ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అలానే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం అంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇలా కొన్ని పిక్స్ అయితే నేనైతే ఇంకా యాడ్ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చితే మాత్రం ప్లీజ్ ఎలాగైనా లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా కావాలి ఫ్రెండ్స్, అందుకనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.
Bye bye.